హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈ వీడియో అయితే Dasara రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, అంటే Dasara పండుగని మేము ఎలా జరుపుకున్నాం ఏంటిది అనేది, అండ్ ఆ రోజు మేము ఏం ఏమేం చేసినాం అనేది ఈ వీడియో అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే Dasara రోజు మార్నింగే లేచి మా నాన్న అయితే మటన్ అయితే తీసుకొచ్చేసిండు. అండ్ ఒక నాటుకోడి అయితే కట్ చేసినాం. నాటుకోడి కటింగ్ అయితే అయిపోయింది పొద్దున్నే. సో మటన్ పీసెస్ అయితే కొద్దిగా పెద్ద పెద్దగా అలా ఉన్నాయి. సో మా నాన్న వీటిని ముట్టుకొని కట్ చేస్తాడా అంటే ఆ కటింగ్ లాంటివి అయితే మా నాన్న అస్సలు ముట్టుకోడు. సరే అమ్మ ప ఇంటి పనులలో బిజీగా ఉంది, సరే అమ్మకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అండ్ ఇంటి పని కూడా త్వరగా అయిపోతుందని ఇక్కడ మటన్ అయితే నేనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఇక్కడ జొన్న రొట్టెల కోసం అనేసి వేడి నీళ్ళు కూడా పెట్టేసిన. ఇక్కడ జొన్న పిండి కలుపుతుంది మా అమ్మ వచ్చేసి. అండ్ ఆ రోజు అయితే రొట్టెలు అయితే ఎక్కువగానే చేసుకున్నాం, ఎందుకంటే పండగ కదా. సో అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా నాన్ వెజ్ కాబట్టి రొట్టెలే ఎక్కువగా తింటాం మేమైతే. అందుకోసం అనేసి పిండి కాస్త ఎక్కువ కలిపేసింది. చూసారా ఎంత పిండి కలిపేసిందో. సో ఇదంతా పిండి కలిపేసిన తర్వాత ఇక నేను నా కూతురు అయితే రొట్టెలు చేద్దాం అనుకుంటున్నాం. అండ్ అమ్మ వాళ్ళకి వచ్చేసి కిరాణం షాప్ ఉంది. సో ఇటు కిరాణం షాప్ చూసుకోవడం అండ్ ఇంటి పని చూసుకోవడం అలా అలా బిజీ అయిపోతుంది మా అమ్మ అయితే. సో వంట పని వచ్చేసి ఆల్మోస్ట్గా నేనే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పండగ కాబట్టి ఆ రోజు గిరాకీ కూడా ఉంటుంది. సో అందుకోసమని అమ్మ నాన్న అయితే కిరాణం షాప్లలో అలా బిజీ అయిపోయారు. అండ్ నేనైతే అక్కడ కర్రీ పెట్టేసి వచ్చిన. అండ్ ఇక్కడైతే రొట్టెలు చేస్తున్నా. రైస్ అనేది మధ్యాహ్నం అలా తినేటప్పుడు అలా వండుకుందాం తీయనేసి అనుకున్నాం మేమైతే. సో మార్నింగ్ రొట్టెలే తినేస్తాం. ఇంకా నాన్ వెజ్ కర్రీ ఉంది, మనిషికి రెండు రెండు రొట్టెలు నాన్ వెజ్ కర్రీతో సరిపోతుంది ఇక. అండ్ ఇక్కడ నేను నా కూతురు ఇద్దరం కలిసి అయితే రొట్టెలు అయితే చేస్తున్నాం. జొన్న రొట్టెలు అనేవి మనం గ్యాస్ మీద చేసేదానికంటే ఇలా కట్టెల పొయ్యి మీద చేయడం అయితే రొట్టెలు అనేవి కూడా చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది అండ్ చాలా బాగుంటాయి. సో స్టవ్ మీద వాటికంటే ఇట్లా కట్టెల పొయ్యి మీదనే చాలా బాగుంటాయి. అండ్ నేను నా కూతురు అయితే రొట్టెలు చేసేస్తున్నాం. నా కూతురు అయితే దాదాపుగా నాకు అన్ని పనులలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో పని చేసుకున్న తర్వాత ఆడుకుందు తీయని చెప్పేసింది అనుకో, ఇక ఇంటి పనులు అవన్నీ కూడా చకచక నాతో పాటే మొత్తం మంచిగా వెనకాలే ఉండి ఇంటి పని అంతా చేపించి తర్వాత కాసేపు వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే ఆడుకుంటుంది అన్నట్టు. సో ఇది సో ఈ రొట్టెలు అయిపోయినాక ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇక ఇంటి పని వంట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం. తర్వాత నా ఇక పండగ కాబట్టి శారీ కట్టుకుంటే బెటర్ అని నేనైతే ఒక సింపుల్గా ఉండే శారీ అండ్ సింపుల్గా అయితే రెడీ అయిపోయినా. పెద్దగా ఎక్కువగా ఏం రెడీ అవ్వలేదండి, just fair and lovely powder, eyeliner, ఇలా ఐబ్రో పెన్సిల్స్ ఇలా ఇలాగా. సో సింపుల్గా అయితే రెడీ అయిపోయి ఇక టెంపుల్కి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. మాకు ఇక్కడ అమ్మ వాళ్ళకి ఇక్కడ దగ్గరలోనే ఒక దుర్గమ్మ టెంపుల్ అయితే ఉందండి. సో అక్కడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నా. సో కొన్ని పువ్వులు అండ్ దేవుడి దగ్గర పెట్టడానికి పువ్వులు, కొబ్బరికాయ, పూజ కావాల్సిన అవన్నీ కూడా తీసుకొని ఇక్కడైతే పిల్లల్ని తీసుకొని అయితే ఇక నేను అండ్ మా వదిన కూడా వచ్చింది. సో అందరం కలిసి కూడా ఇక్కడ టెంపుల్కి అయితే బయలుదేరాం.
మనం చాలాసార్లు టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. అంటే కొంతమంది వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్కి చాలామంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ ఇలా కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి చూడండి, పండగ రోజులప్పుడు. సో అలా దగ్గరలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళి అమ్మవారిని అలా దర్శించుకోవడం అనేది ఒక పాజిటివ్ అంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది మనకి. అండ్ మనసుకి చాలా తృప్తిగా కొద్దిగా అంటే చాలా బాగా అనిపిస్తుంది అన్నట్టు. సో అందుకోసం అనేసి ఆ రోజు అయితే పండగ రోజు అయితే ఇంకా దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. సో ఇక్కడ మేమే ఫస్ట్ వచ్చామా ఏంటి అనేసి అనుకున్నాను నేను, కానీ నాకంటే ముందే ఇంకొంతమంది వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారు. సో ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ చూస్తుంటే నాకు అర్థమైపోతుంది. సో పిల్లలందరితో కూడా మంచిగా బొట్లు పెట్టించి అందరితో దండం పెట్టిస్తున్నాను ఇక్కడ. సో ఇలా దర్శనం అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో అమ్మవారు అంటే మా అమ్మ వాళ్ళ తండ దగ్గర ఉండే దుర్గమ్మని, సో దుర్గమ్మ దగ్గరికి వచ్చి మంచిగా అందరం కలిసి కూడా దండం పెట్టుకున్నాం. అండ్ చుట్టుపక్కల అంటే గుడి చుట్టుపక్కల అయితే ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది, చుట్టూ పొలాలు అవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే నేను వీడియో తీయడం అనేది మిస్ అయిపోయింది ఆ రోజు. సో మంచిగా ప్రశా వాతావరణం కూడా ఆ రోజంతా కూడా కూల్గా ఉంది అండ్ చల్లటి వాతావరణం భలే అనిపిస్తుంది అక్కడ కాసేపు కూర్చుంటే. సో పిల్లలందరితో ఒక చాలాసేపు అక్కడ కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం, ఎందుకంటే పిల్లలకు ఆకలేస్తుంది అనేసి అంటున్నారు. సో దారి పొడవునా వస్తూ వస్తూ ఇక మా వదినలు, చిన్నమ్మలు, ఇంకా తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఉంటే ఇక అందరూ కూడా పలకరిస్తూ ఉన్నారు. సో ఈసారి పండగకి కొద్దిగా లేటుగా వెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటికి, పండగ ముందు రోజు నైట్ వెళ్ళాను అన్నట్టు. అందుకోసం అనేసి ఎవరికి నైట్ టైం ఎవరికి కనిపించలేదా. మరుసటి రోజు సడన్గా రెడీ అయ్యి కనిపించేసరికి ఇక ఎప్పుడు వచ్చావు ఏంటిది అనేది అండ్ బాగున్నావా అనేసి అందరూ కూడా పలకరిస్తూ ఉన్నారు, బాబాయిలు, పిన్నిలు, వదినలు. సో ఇలాగా అందరితో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇక అమ్మ వాళ్ళ ఇంటికైతే వస్తున్నాను అన్నట్టు. ఇంకా మా పిల్లలైతే ఆకలవుతుంది ఆకలవుతుంది అనేసి అంటూ ఉన్నారు. అండ్ మీరు ఇక్కడ అనుకొని ఉండొచ్చు, అదేంటి మీరు అమ్మవారిని దర్శించుకొని వచ్చారు మళ్ళీ నాన్ వెజ్ తింటారా అనేసి ఒక డౌట్ అనేది వచ్చి ఉండొచ్చు మీకు. ఏంటంటే ఇక్కడ దుర్గమ్మకి అనేది యాట కోస్తారన్నట్టు. సో ఈ అమ్మవారు నాన్ వెజ్ అవి తింటారు. సో అందుకోసం అనేసి మేమైతే దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడైతే మేము ప్రిపేర్ చేసిన జొన్న రొట్టెలు అండ్ అమ్మ కూడా మేము వెళ్ళి వచ్చే వరకు అన్నం కూడా వండేసింది. సో వేడివేడి అన్నం, జొన్న రొట్టెలు అండ్ ఫస్ట్ అయితే పిల్లలకైతే మటన్ కర్రీతోనైతే పెట్టేసిన. అండ్ మా నాన్న మా వారు అయితే ముందే తినేసిళ్ళు. మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇక మా వారు వచ్చారు. వచ్చి రాగానే ఇక ఆకలేస్తుంది అని అంటే మా అమ్మ అయితే వాళ్ళకైతే అన్నం అంటే ఫుడ్ పెట్టేసిందంట. ఇక మేమే వండిపోయినాం, నేను, నా ఇద్దరు పిల్లలు, మా అమ్మ. సో ఇక మేమందరం కలిసి కూడా ఇక ఇక్కడైతే తింటున్నాం. ఏమేమి ప్రిపేర్ చేసినా నాటుకోడి కర్రీ, మటన్ కర్రీ అండ్ జొన్న రొట్టెలు, వైట్ రైస్. సో ఇవే మా ఇంట్లో దసరా స్పెషల్ అన్నట్టు. సో ఇలా అయితే మా ఫుడ్ని అయితే కంప్లీట్ చేసేసాం. అండ్ నా కొడుకైతే ఇక చాలరా వీడియో చాలరా ఇక తినరా అని అంటే, ఏ లేదు మమ్మీ అంత తీయద్దు అనేసి చెప్పి వీడియో తీస్తూనే ఉన్నాడు. తినుకుంటూ తీద్దు తీరా అని చెప్పినా కూడా ఆహా మాట వినట్లే. కెమెరామెన్ ఇలా సిన్సియర్ అయిపోతున్నారు ఎందుకో ఎందుకో ఈ మధ్యలో అయితే.
అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా టీవీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా మా ఫుడ్ని అయితే కంప్లీట్ చేసేసాం. సో మార్నింగ్ తిన్నామా అంటే మార్నింగ్ కాదు, మధ్యాహ్నం తిన్నామా అంటే మధ్యాహ్నం కాదు, ఎటు కానీ టైంలో తిన్నాం. సో లెవెన్ లెవెన్ థర్టీకి అలా తిన్నాం ఫుడ్ని అయితే. సో తిన్న తర్వాత ఇక కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. అండ్ మా అమ్మాయి, మా అన్నయ్య కూతుర్లు వీళ్ళందరూ కూడా వచ్చేసారు నా దగ్గరికి. సో వీళ్ళందరితోనైతే రీల్స్ ఏమైనా ప్లాన్ చేద్దామా అనేసి చాలా అంటే చాలా ట్రై చేసిన. సో ఫైనల్లీ నేను ఆ రోజు దాదాపుగా చాలా అంటే చాలా అనుకున్నాను, చాలా రీల్స్ తీయాలి, పిల్లలు మంచిగా రెడీ అయి ఉన్నారు, వెదర్ బాగుంది, కూల్గా ఉంది, అండ్ లొకేషన్ కూడా వెనకాల గ్రీనరీగా చాలా బాగుంది, చుట్టూ పంట పొలాలు, చాలా వీడియోస్ తీద్దామని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ జస్ట్ ఒక్కటి లేక ఒక్కటో రెండో వీడియో రీల్స్ ఏమో తీశాను అంతేనండి, ఎక్కువ అస్సలు తీయలేకపోయినా. వీళ్ళ నవ్వులు వీళ్ళ సరదాలతోనే సరిపోయిన ఆ రోజు ఏమో నవ్వుకున్నాం మస్తుగా. రీల్స్ తీయడం తక్కువ, నవ్వుకోవడమే ఎక్కువైపోయింది. సో ఇక అలా అయ్యేటట్టు లేదనేసి మా చిన్నోదిన, మా అమ్మ వీళ్ళందరూ కాసేపు కూర్చున్నారు. వాళ్ళ దగ్గరనే వెళ్ళి నేను కూడా కూర్చున్నా. వీళ్ళే ముచ్చట్లు పెట్టుకుంటున్నారా అనేసి వెళ్ళి నేను కూర్చుంటే అన్నీ నాకు తెలియని విషయాలే మాట్లాడుకుంటున్నారు. సరేలే మనకు తెలియని విషయాలు కదా అనేసి సైలెంట్గా కూర్చుని కాసేపు వింటా ఉన్నా. ఆలోపే ఇంటి దగ్గర అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళది కూడా మా అమ్మ వాళ్ళకి దగ్గరలోనే ఉంటుంది. మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళు దేవుణ్ణి చేసుకుంటున్నారంట. అండ్ వాళ్ళ అత్తయ్య అంటే మా ఆయన వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి మా ఆయన వాళ్ళ బాబాయ్ కూతురునే ఇచ్చారన్నట్టు, అంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నట్టు. సో వాళ్ళు దేవుణ్ణి చేసుకుంటున్నారనేసి మార్నింగ్ నుంచి టూ త్రీ టైమ్స్ ఏమో కాల్ చేసిందండి మా ఆడబిడ్డ అయితే. సో తిన్నా తినకపోయినా ప్రేమగా పిలిచినప్పుడు అలా కనిపించి రావాలనేసి నేనైతే వెళ్తున్నాను. అండ్ వెదర్ కూడా కూల్గా ఉండేసరికి ఆ రోజు కొద్దిగా బాగా ఈవినింగ్ అయిపోయినట్టే అనిపిస్తుంది. సో ఇక్కడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ఈ బుడిగాడే కనిపించిండు మాకు. ఇంతకీ బాబు ఎవరు అంటే మా మా యారాల వల్ల మనవాడు, అంటే నాకు కూడా మనవాడే అన్నట్టు. వీడికి నేను అమ్మమ్మనైతా. సో అమ్మమ్మ అనుకుంటే అయితే వీడైతే దగ్గరికి అయితే వచ్చిండు. అండ్ నా చిట్టి పొట్టి సబ్స్క్రైబర్ వీడు, నా వీడియోస్ అన్నీ చూసి లైక్స్ కొడుతూనే ఉంటాడంట. ఫోన్లో నా వీడియో చూసిన ప్రతిసారి కూడా సునీత అమ్మమ్మ సునీత అమ్మమ్మ అని అనుకుంటూనే ఉంటాడంట వీడు. ఈ వీడియోలో నువ్వు కూడా కనిపిస్తావు, హాయ్ చెప్పరా హాయ్ చెప్పరా అనగానే యమ సిగ్గు పడిపోతున్నాడు, వామ్మో నేను ఫోన్లో కనిపిస్తున్నానా అన్నట్టు అట్లా ఫేస్ పెట్టిండు, ఏవో తెగ సిగ్గు పడిపోతున్నాడు. అండ్ మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసరికి ఆల్రెడీ అంటే మా ఆయన వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందంట. మా ఇంటికి ఆపోజిట్ ఇల్లునే మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు, అదేనండి మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు అన్నట్టు. సో అందరం కలిసి అయితే అక్కడికైతే వెళ్ళిపోయాం. సో ఫస్ట్ అయితే జొన్న రొట్టెలు అండ్ సొలై అయితే ఇక్కడైతే ఇది పెట్టేసిల్లు. సో అది కూడా తినే అదే తినేస్తున్నాం. అండ్ థమ్స్అప్ పోసిల్లు. సో అండ్ ఇక్కడైతే చాలామంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఆయన వాళ్ళ మేనత్తలు, వాళ్ళ మామయ్యలు, వాళ్ళ చిన్నమ్మ పెద్దమ్మ, సో వీళ్ళే. సో అందరం కలిసి కూడా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడైతే ఇక ఫుడ్ అంటే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసినాం. సో ఈసారి Dasara పండగ అయితే అటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇటు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర రెండు చోట్ల కూడా కవర్ చేసేసాం. అండ్ ఇలా ఫ్యామిలీ మెంబర్స్ని అందరితో కలిసి ఇలా డిన్నర్ చేయడం అనేది ఫుల్ హ్యాపీ అనిపించింది. సో మా Dasara పండగ అయితే ఇలా జరుపుకున్నాం మేమైతే. మీరు ఏ విధంగా జరుపుకున్నారు? అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.